హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sailaja CH monu. మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చింది. అలాగే మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా ఈవినింగ్ బ్లాగ్ షేర్ చేసుకుందాం అనేసి ఇంకా నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని వచ్చే టైం అయిపోయింది. 4:45 అవుతుంది. ఇంక ఇప్పుడైతే నేను వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొని రావాలి. ఇంకోండి, నా వెహికల్కి మా ఆయన వెహికల్ అడ్డు పెట్టారు. ఇప్పుడు నా వెహికల్ రావడానికి మా ఆయన వెహికల్ అడ్డు ఉంది. ఇది దీన్ని పక్కకి జరిపేసి మన వెహికల్ తీసుకొని వెళ్ళిపోదాం, ఓకేనా? బావా, నీ వెహికల్ జరిపే బావా. ఎప్పుడు ఇక్కడ పెట్టుకునే వాళ్ళు ఫ్రెండ్స్, ముందుకి ఇక్కడ పెట్టుకునే వాళ్ళు. ఇదిగో నా వెహికల్ పక్కన పెట్టారు, తీసుకొని వెళ్ళి మళ్ళీ పక్కకు పెట్టారా? పక్కకు పెట్టలేదు చూడండి, దొంగ. ఇదిగోండి, బండి అయితే ముందుకు జరిపేసుకున్నారు. ఇప్పుడు మనం బండి తీసుకొని వెళ్ళిపోదాం. మన వెహికల్, మన బుజ్జిగాడు. దీనికి ఏం పేరు పెడతామో కామెంట్ చేయండి. దీనికి ఒక పేరు ఉండాలి కదా, సో ఏం పేరు పెడదామో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పిల్లల్ని అయితే తీసుకొని రావాలి. వీలుంటే గోదావరి మళ్ళీ వచ్చిందంట, 52 ఫీట్స్కి రీచ్ అయిందని చెప్పారు. మరి ఎక్కడ దాకా వచ్చిందనేది ఒకసారి వెళ్ళి అటు సైడ్ వెళ్ళి చూసొద్దాం, ఓకేనా? వీలుంటేనే, లేకపోతే లేదు. మళ్ళీ మా ఆయనకి చెప్పకుండా వెళ్తే మళ్ళీ తిడతారనమాట. జాగ్రత్తగానే బండికి హ్యాండ్ లాక్ వేసాను. నాకు హ్యాండ్ లాక్ తీయడం కూడా రాదు, కానీ మా ఆయన నేర్పించారు. ఇదిగోండి వచ్చేసిందా. ఇప్పుడైతే ఫోన్ని డిక్కీలో పెట్టేద్దాం. మనకి డిక్కీ డోర్ తీయడం కూడా అప్పుడప్పుడు రాదు ఫ్రెండ్స్. అబ్బా, ఈ డిక్కీ తీయాలంటే అబ్బో సావు పిల్లలు. ఇదిగోండి మళ్ళీ బ్లాక్ అయిపోయింది ఈ రూట్, అలానే ఇవ్వట్లేదా? వాటర్ అయ్యండి అక్కడ దాకా వచ్చి. ఇదిగోండి ఫ్రెండ్స్,
ఓరి అమ్మ, ఎమ్మటే పెరిగిందిగా. 4:30కి వచ్చినప్పుడు లేదు ఇంత.
చదువుకోవడమేనాట మళ్ళీ మనం.
ఏ లేదు,
ఎంత ఆట?
ఆ పరిస్థితి కాదులే. పాత ఎప్పుడు చదువుకోవడమే
మన పరిస్థితి.
మన దానికి రాదంట.
82, 72.
అట్లా ఏమి ఉండదు. 70 వస్తే మన గాంధీ మీ ఇల్లు
69.
69 అంటే అదే 70 వస్తే.
టీవీ రిమోట్లోకి బ్యాటరీ సెల్స్ అయిపోయినాయి. అవి అయితే కొనుక్కొని వెళ్తున్నాను. పిల్లల దగ్గరికి ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి. మన స్కూటీ ఇది. స్కూటీ లేదనుకున్నావా? పిల్లల్ని అయితే మళ్ళీ తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. చూడండి, నేను వచ్చేసరికి ఎవ్వరు.
2 రోజులు హాలిడే.
2 డేస్ హాలిడేనా?
ఓన్లే ఓన్లే మా టీచర్ చెప్పారు.
సండే ఏండే?
ఓన్లే.
ఓల్డ్ డేనా?
హాలిడే కాదు, హాలిడే.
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 మీకు పట్టుకోవడం కుదరదు. ఇప్పుడైతే వీళ్ళ బాస్కెట్స్ అయితే ఇందులో పెట్టేశాను.
ఇప్పుడు.